మీకు మద్యం తాగే అలవాటు ఉందా? అయితే తొందరగా ముసలివాళ్ళు అయిపోతారు. అవును, మీరు విన్నది నిజమే. రోజూ వ్యాయామం చేయటం, మంచి ఆహారం తీసుకుంటే సరిపోదు, మద్యాన్ని కూడా మానేయాలి. లేదంటే అది వృద్ధాప్యంపై చాలా ప్రభావాలని చూపుతుంది. అవయవాల పనితీరు, మానసిక ఆరోగ్యాన్ని నేరుగా ప్రభావితం చేస్తుంది. ఇలా త్వరగా వృద్ధాప్య ఛాయలు ముంచుకొచ్చేలా చేస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మద్యం త్రాగితే జరిగే అత్యంత ప్రమాదకరమైన పది ప్రభావాలని ఈ వీడియో ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి హెల్త్ బెనిఫిట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. నా పేరు Jayaramakrishna, welcome to our channel Itlu mee rk. నీటి శాతాన్ని తగ్గిస్తుంది. వయసు మీద పడుతున్న కొద్దీ శరీరంలో నీటి శాతం తగ్గిపోతూ ఉంటుంది. దాహం వేయటం కూడా తగ్గుతుంది. అందుకే వృద్ధుల శరీరంలో నీటి శాతం తగ్గే ముప్పు ఎక్కువ. దీనికి మద్యం తోడైతే అగ్నికి ఆజ్యం తోడైనట్లే. ఎందుకంటే మద్యం ఒంట్లో నుంచి మరింత ఎక్కువ నీరు బయటకు పోయేలా చేస్తుంది. శరీరంలో నీరు తగ్గితే నీరసం, నిస్సత్తువ లాంటివి తలెత్తుతాయి. అలాగే ముఖకళ కూడా తగ్గుతుంది. శరీరం పొడిగా మారుతుంది. వయసు మీద పడుతున్న కొద్దీ మన శరీరం పలుచగా పొడిబారుతూ వస్తుంది. చర్మం కింద కొవ్వు కూడా తగ్గుతూ వస్తుంది. ఇది శరీరంపై ముడతలు పడటానికి దారితీస్తుంది. ఇదంతా సహజంగా జరిగేదే. దీన్నే అంతర్గత వృద్ధాప్య ప్రక్రియ అంటారు. అయితే ఇదొక్కటే కాదు, చుట్టుపక్కల పరిసరాలు, వాతావరణం, జీవనశైలి వంటి బయట అంశాలతోనూ చర్మం ముడతలు పడవచ్చు. ఒంటిలో నీటి శాతం తగ్గితే చర్మం ముడతలు పడటం మరింత ఎక్కువవుతుంది. కీలక అవయవాలను దెబ్బతీస్తుంది. మద్యంతో కాలేయం గట్టిపడి సిరోసిస్ ముప్పు ఎక్కువ. ఒక మాదిరిగా తాగిన కాలేయం మీద విపరీతమైన ప్రభావాన్ని చూపుతుంది. కాలేయానికి కొవ్వు పట్టడం వంటి సమస్యలకు దారితీస్తుంది. కిడ్నీల పనితీరుని దెబ్బతీస్తుంది. ఇలాంటి కీలక అవయవాల సామర్థ్యం మందగిస్తే వృద్ధాప్య సమస్యలు ఇంకాస్త త్వరగా దాడి చేస్తాయి. మెదడుని మొద్దుబారుస్తుంది. వేసే ప్రతి మద్యం గుటక నేరుగా మెదడులోకి వెళ్తుందన్న అతిశయోక్తి కాదు. దీర్ఘకాలంగా అతిగా మద్యం తాగితే మెదడు కణాలు కుచించుకుపోయే ప్రమాదం ఉంది. మద్యంతో ముడిపడిన మెదడు క్షీణతకు దారితీస్తుంది. కొన్ని రకాల డిమెన్షియాకు కారణమవుతుంది. దీంతో సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోకపోవటం, పనుల్లో క్రమబద్ధత లోపించటం, ఏకాగ్రత కుదరకపోవటం, భావోద్వేగాలపై పట్టు తప్పటం, అతిగా కోపం రావటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. నిరోధక వ్యవస్థను బలహీనపరుస్తుంది.
క్షయ, న్యూమోనియా వంటి ప్రాణాంతక సమస్యలతో శరీరం పోరాడే తీరు మీద మద్యం విపరీతమైన ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఇది వృద్ధులకు తీవ్రంగా పరిణమిస్తుంది. దీనికి కొంతవరకు మద్యంతో కాలేయం దెబ్బతినటం కారణం కావచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. ఇది ఆరోగ్యంగా ఉన్న కణజాలం మీద రోగ నిరోధక వ్యవస్థ దాడి చేసేలా పురిగొల్పుతుండొచ్చని చెబుతున్నారు వైద్యులు. త్వరగా మత్తు కలిగిస్తుంది. వృద్ధాప్యంలో కండరాలు క్షీణిస్తూ ఉంటాయి. ఒంట్లో కొవ్వు మోతాదు కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. దీంతో శరీరం మద్యాన్ని విచ్ఛిన్నం చేసి బయటకి వెళ్ళగొట్టడానికి ఎక్కువ సమయం పడుతుంది. అందుకే వృద్ధాప్యంలో మద్యం చాలా త్వరగా మత్తు ఎక్కేలా చేస్తుంది. మరునాడు తలనొప్పి వంటి ఇబ్బందులకి దారితీస్తుంది. జబ్బులని సంక్లిష్టం చేస్తుంది. వయసు మీద పడుతున్న కొద్దీ ఎముకలు గుల్లబారటం, మధుమేహం, అధిక రక్తపోటు, పక్షవాతం, జీర్ణాశయ పుండ్లు, క్యాన్సర్, మతిమరుపు వంటి జబ్బుల ముప్పు పెరుగుతూ వస్తుంది. మద్యంతో ఇది మరింత ఎక్కువ అవుతుంది. అంతేకాదు, ఇలాంటి జబ్బులు తీవ్రమయ్యేలా చేస్తున్నట్లు కూడా కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. మందులని ఏమారుస్తుంది. వయసు మీద పడుతున్న కొద్దీ మద్యం శరీరంలో ఎక్కువసేపు ఉంటుంది. మనం వేసుకునే మందులపై ఇది విపరీతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే తీవ్ర దుష్ప్రభావాలకి కూడా దారి తీయొచ్చు. ఉదాహరణకు ఆస్పిరిన్ వేసుకునేటప్పుడు మద్యం తాగితే పొట్టలో ఇబ్బందులు పెరుగుతాయి. లోపల రక్తస్రావం కూడా జరగవచ్చు. కొన్ని రకాల నిద్ర మాత్రలు, నొప్పి మందులు, ఆందోళన మందులతో కలిసిపోయి ప్రాణాంతకంగా మారిపోవచ్చు. తేలికగా కింద పడేలా చేస్తుంది. వృద్ధులకి తేలికగా ఎముకలు ఇరిగిపోయే ప్రమాదం ఉంది. అతిగా మద్యం తాగే అలవాటు ఉన్న వాళ్ళకి దీని ముప్పు పెరుగుతుంది. ఎందుకంటే మద్యంతో శరీరం నియంత్రణ మీద పట్టు తప్పుతుంది. నిర్ణయం తీసుకోవటం కూడా అస్తవ్యస్తమవుతుంది. మద్యం అలవాటుతో క్రమంగా మెదడులోని సెరిబెల్లం కూడా దెబ్బతింటుంది. శరీర నియంత్రణ, సమన్వయంలో పాలు పంచుకునేది ఇదే. నిద్ర పట్టకుండా చేస్తుంది. మద్యంతో మొదట్లో మత్తుగా అనిపించటం నిజమే, కానీ దీని ప్రభావం తగ్గాక నిద్ర నుంచి మేలుకువ వచ్చేలా చేస్తుంది. తిరిగి నిద్ర పట్టటము కష్టమవుతుంది. మామూలుగానే వృద్ధులు నిద్ర సమస్యలతో బాధపడుతూ ఉంటారు. దీనికి మద్యం తోడైతే ఇవి ఇంకా తీవ్రమవుతాయి. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా, అతిగా మద్యం త్రాగితే తొందరగా ముసలి వాళ్ళు అయితే అయిపోతారు. సో మరి నేను ఈ రోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇటువంటి మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. Jai Hind.